అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు భారీగా సెలవులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. స్కూళ్లకు హాలిడేస్ లిస్టు ఇవే. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అప్పుడే మనకు అర్థమవుతుంది. ఇంకా మీలో ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మొత్తానికి సెలవులకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్రంలో సెలవుల జాబితాను ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇక పాఠశాల, కళాశాల విద్యార్థులు అందరికంటే ఎక్కువగా సెలవుల కోసం ఎదురు చూస్తున్నారు. వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పాలి. ఎందుకంటే అయితే ఇప్పటికే ఈ అకాడమిక్ ఇయర్లో ఆగస్టు నెల పూర్తయ్యేందుకు వచ్చిందనమాట. నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో రెండు రోజులు పాఠశాలలు సెలవులు వచ్చాయి. ఇక వచ్చే నెల సెప్టెంబర్లో స్కూళ్ళు ఎన్ని రోజులు సెలవులు వస్తున్నాయో తెలుసుకుందాం. ముందుగా సెప్టెంబర్ ఒకటో తేదీన ఆదివారం అయితే వస్తుంది హాలిడే. ఆ రోజు అందరికీ సెలవు ఉంటుంది. సెప్టెంబర్ ఎనిమిది, పదిహేను, ఇరవై రెండు, ఇరవై తొమ్మిది తేదీల్లో ఆదివారాలు, ఈ తేదీలోనూ సెలవులు అయితే ఉంటాయి. ఇక ఆదివారాలు పోను సెప్టెంబర్ ఏడవ తేదీన రెండవ శనివారం, ఆ రోజు వినాయక చవితి అయితే ఉంటుందన్నమాట. ఆ రోజు కూడా అందరికీ సెలవు అయితే ఉంటుంది. ఇక సెప్టెంబర్ పదవ తేదీన ఈద్ మిలాదున్ రబ్ అనగా ఈద్ మిలాద్ ఉన్ నబీ ముస్లింలు చాలా ప్రత్యేకమైంది. ఈరోజు అల్లా చివరి దూత అయినటువంటి ఇస్లామిక్ ప్రవక్త మొహమ్మద్ జన్మదిన సూచిస్తారు. ఆ పండుగ సందర్భంగా పాఠశాలకు సెలవు అయితే ఉంటుంది. మిలాద్ ఉన్ని నబీ భారతదేశంలో సెప్టెంబర్ పదిహేను సాయంత్రం ప్రారంభమై సెప్టెంబర్ పదహారు తేదీ వరకు అయితే ముగుస్తుంది. ఇలా సెప్టెంబర్ పదిహేను తేదీ ఆదివారం, సెప్టెంబర్ పదహారు తేదీ సోమవారం రావడంతో వరుసగా సెలవులు ఉన్నాయి. మొత్తం సెప్టెంబర్లో ఆరు రోజులు మాత్రమే సెలవు దినాలు అయితే ఉన్నాయి. దసరా సెలవులు అక్టోబర్ నాలుగు నుంచి పదమూడు వరకు ఉంటాయి. ఇక క్రిస్టియన్ మైనార్టీ విద్యా సంస్థలకు దసరా సెలవులు అక్టోబర్ పదకొండు నుంచి పదమూడు వరకు అయితే ఉన్నాయన్నమాట.